మాతా గంగా భవానీ శాంకరీదేవి గారి పుస్తకావిష్కరణ ఉంటుంది. వారి తరపున శ్రీ కంది శంకరయ్య గారు వేదిక మీదకు విచ్చేయవలసిందిగా సగౌరవంగా ప్రార్థిస్తున్నామండి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో.
ఆవిష్కర్తగా ఆకుండి శైలజ గారు వ్యవహరిస్తారు.
పొద్దున మనం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహ భాషణాన్ని కూడా ఈ శతకాన్ని గురించే మనం ఆలకించాము.
ఈ చివరి శతక ఆవిష్కరణానంతరం ఈనాటి అధ్యక్షులు వాగ్దిగాంబర నారుమంచి అనంతకృష్ణ గారిని శ్రీ కొవ్విడి రాజారావు దంపతులు చిరు సత్కారం చేస్తారు. అది అయిన తర్వాత సభ ముగుస్తుంది. దయచేసి అంతవరకు ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆవిష్కరణ తను ఈవీఎల్ గాయత్రి రూపంలో సమర్గ్రహిస్తారు. అదే గంగా భవాని
అందరూ కరతాళ ధ్వనులతో అభినందించగలరని ప్రార్థన అండి. శ్రీమతి ఆకుండి శైలజ గారు ఆవిష్కరిస్తూ ఉన్నారు. శ్రీమతి మాతా గంగాభవాని గారు ఎంతో నిష్ఠా గరిష్ఠులు వారు.
రొబిడి వారు ఒక ఫోటో తీయండి, కాశీకి పంపాలి.
ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీమతి ఆకుండి శైలజ. ఇప్పుడు ఆవిష్కర్త్రి స్పందన.
అందరికీ నమస్కారం అండి. మాతా గంగాభవాని గారు ఆవిడ రచించినటువంటి కవన గంగా తరంగిణి, ఆ పేరులోనే ఒక ఏంటంటే గంగమ్మ పరవళ్ళు కదిలి వస్తున్నట్టుగా ఉంది. ఈరోజు అసలు మా గంగాభవాని గారు వచ్చారంటే మన అందరి చేతుల్లో గంగమ్మ బ్యాగుల్లోనే ఉండేది. ఆవిడ బాటిల్స్ తెచ్చి అందరికీ పంచిచ్చేవారు గంగాజలం. ఆవిడ శతకం ఈ గ్రంథరాజంలోని 5 శతకాలతోటి కోటీశ్వర శతకం, దివ్య దేశాల శతకం, గోవింద శతకం, సాధ్వీమణుల శతకం, హనుమద్ వైభవం అనే 5 శతకాలతోటి, ఇంకా కాశీ విశ్వేశ్వరోదాహరణం అనే ఉదాహరణ కావ్యం, మొత్తం ఈ 6తోటి 175 పేజీల ఈ గ్రంథరాజాన్ని వారు రచించారు. ఇవన్నీ కూడా ఇందులో అన్నీ కూడా విశేషాలన్నీ భక్తిభావంతో సమాజానికి పనికి వచ్చే అంశాలతోటి స్థల పురాణాలతోటి దండకాలతోటి విరాజిల్లుతూ అందరినీ తరింపజేస్తూ చదివేవారికి చాలా మధుర పద్యధారలతో శబ్దాలంకారాలతో అలరిస్తూ ఉన్నాయి. వారి గ్రంథరాజం పలువురి మన్ననలు పొంది బహుళ జనాదరణ పొంది మగడాలతోటి ప్రత్యేకంగా శ్రీమాత దండకం, శ్రీమాత దండకం, శ్రీమాత కాదు ఇందులో లేదు. మగడాలతో శ్రీమాత కావ్య దశారి శతకం ఇందులో ఎక్కడ లేదనుకుంటుంది. వారి గ్రంథరాజు బహుళ జనాదరణ పొంది పలువురి మన్ననలకు ప్రశంసలకు పాత్రులై అజరామరంగా వర్ధిల్లాలని, ఆవిడ గంగాభవాని గారి కళ నుండి మరిన్ని కులుకులు జాలువారాలని, వారికి ఆ శక్తి సామర్థ్యాలు ఆ వెంకటేశ్వరుడు, ఆ కాశీ విశ్వేశ్వరుడు వారికి అందజేయాలని, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారి కావ్యాన్ని ఆవిష్కరణ చేసే కావ్యాన్ని అవకాశం కల్పించే గురువుగారికి వందనములు అర్పిస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత్రి స్థానంలో ఆ రచయిత్రి యొక్క పుస్తకాన్ని డిటిపి చేసి కవనగంగా తరంగిణి అనేటటువంటి పేరును కూడా నామకరణం చేసి పుస్తకానికి మనల్ని అనుగ్రహించారు శ్రీ కంది శంకరయ్య గారు. వారు ఇప్పుడు స్పందిస్తారు.
రచయిత్రి ఇప్పుడు గంగా తీరంలోనే ఉంటున్నది. పేరు కూడా గంగా భవాని. మొత్తం 6 రచనల యొక్క సంకలనం ఇది. దీనికి ఏం పేరు పెడితే బాగుంటుంది అని ఆలోచించి కవన గంగా తరంగిణి అని నిర్ణయించడం జరిగింది. ఇందులో మొదటిది కోటీశ్వర శతకం. ఆమె ముందుగా కోటేశ్వర శతకము అని పేరు పెట్టింది. భర్త పేరు కోటేశ్వరరావు గారు, వారి పేరు కలిసి వచ్చేటట్టుగా శివస్థుతి. మరి కోటేశ్వర అనే శబ్దం అయితే అది సాధు శబ్దం కాదమ్మా. కోటీశ్వర శబ్దం ఉంది కానీ కోటేశ్వర కాదు, జన వ్యవహారికంలో ఉంది అంటే సరేనని కోటీశ్వర శతకము అని మార్చడం జరిగింది. తర్వాత నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టినటువంటి పుస్తకము దివ్య దేశాల శతకం. 108 వైష్ణవ క్షేత్రాల గురించి పద్యాలు రాశారు. అయితే నాకు అనిపించింది ఆ పద్యాల పక్కన ఆయా క్షేత్రాల బొమ్మలు పెడితే బాగుంటుంది అని ఇంటర్నెట్లో మళ్ళా కరెక్ట్గా ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి బొమ్మ దొరికేంత వరకు వెదకి వెదకి ఈ పుస్తకంలో పెట్టడం జరిగింది. కరెక్ట్గా ఏ క్షేత్రం గురించి చదువుకున్నారో ఆ క్షేత్రానికి సంబంధించిన బొమ్మే అక్కడ ఉంటుంది. తర్వాత సాధ్వీమణుల శతకము దగ్గర కూడా కాస్త బొమ్మలు పెట్టడం జరిగింది. మొత్తానికి నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి పుస్తకము ఈ కవనగంగా తరంగిణి.
ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కర్తకి సత్కారం చేయవలసిందిగా సంస్థ.
ఆవిష్కర్త్రి శ్రీమతిఆకుండి శైలజ గారిని సత్కరించవలసిందిగా ప్రార్థన అండి.
ఇంకొక విషయం ఏంటంటే, అందరికీ అన్ని అదృష్టాలు లభించవు. లభించిన వాళ్ళు దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటారు. ఇంత శ్రమ కోర్చి ఇంత బృహత్ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కార్యకర్తలతో కలిసి మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టేందుకు వీలుగా ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలి అని ఒక చిన్న సంకల్పం జరిగింది. మీరందరూ అనుమతిస్తే, అనుమతించినట్టు తెలియజేస్తే చేతులెత్తి కాదు, చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి వారిని మాత్రమే వేదిక మీద పిలుస్తా. వేదిక మీద ఉన్నారా? అయిపోయిందా బాబు భరత్ శర్మ సత్కారం అయిపోయిందా?
రచయిత్రి తరఫున సత్కారం గురువు గారు అందిస్తారా?
వారికి అందిస్తారు చాలు,
సరే సరే,
అందరికీ అయిపోయింది. ఇక
చాలా ధన్యవాదాలండి.
సరే అమ్మా.